చాలా చక్కటి పాటలు ఇంతవరకు పాడి ఉన్నారు. పరమగీత గ్రంథము 2వ అధ్యాయము ఎన్నో వచనమండి మనం చదవాలి, ధ్యానించాలి? 2వ వచనం. ఎందుకంటే గత ఫ్రైడే మనము పరమగీత గ్రంథం మొదటి అధ్యాయము చివరి వచనాన్ని మరియు 2వ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానించాము కదా, లోయలలో పుట్టు పద్మము వంటి దానను అని. ఇప్పుడైతే పరమగీత గ్రంథము 2వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుదాం. బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. ప్రార్థన. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, నీకు ఘనత మహిమ ప్రభావాలు స్తుతులు చెల్లిస్తున్నాం. ఇంతవరకు నీ మహోన్నతమైన పరిశుద్ధ నామాన్ని గాన ప్రతిగానముల చేత నిన్ను ఆరాధించి స్తుతించి ప్రభ కొనియాడి ఉన్నాము. మా మధ్యకు మీరు దిగిరండి నాయన. మా స్తుతుల మీద ఆసీనులై మమ్మల్ని అందరినీ కూడా దీవించండి, మాతో ముచ్చటించండి. నీ దాసుని నీ శిలువ చాటును మరుగు చేయండి. నీ దాసుని నీ నోటి బోరగా వాడుకొని నాతోనూ నీ బిడ్డలతోనూ మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు మీరొక్కరే పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ పరమగీత గ్రంథము 2వ అధ్యాయం 2వ వచనములో బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది. ఇది ప్రియుని స్వరము. ఎవరి స్వరం అండి ఇది? ప్రియుని స్వరము. అంతకు ముందు వచనాలలో ఎవరి స్వరము? ప్రియురాలి స్వరము. కాబట్టి ఇక్కడ బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడునట్లు నా ప్రియురాలు ఆ స్త్రీల మధ్య నాకు కనబడుతుంది అంటున్నాడు ఆయన. కనబడుతున్నాడంటే దాని అర్థం ఏంటి? యేసుక్రీస్తు వారు తన సంఘాన్ని తన స్వరక్తమిచ్చి కొనుక్కొని సంపాదించి గాలి కొదిలిలేదండి, గాలి కొదిలిలేదు. ఆ సంఘం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి తన కనుదృష్టి నిలుపుతున్నాడు ఇక్కడ. హల్లెలూయా. కనబడుచున్నది అంటే దాని అర్థం ఏంటి? ఆయన చూస్తున్నాడు.
ఫస్ట్ మనము నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, దేవుడు నన్ను మరిచిపోయాడు, నన్ను పట్టించుకోవట్లేదు అని అనకూడదు. ఎందుకంటే ఆయన చెప్తున్నాడు అక్కడ కనబడుచున్నది అంటే నిరంతరం నా ప్రియురాలైన భూమి మీద ఉన్న సంఘము ఎట్లున్నది, ఆమె పరిస్థితి ఏమైంది అని ఆమె మీదనే ఆయన యొక్క కనుదృష్టి నిరంతరము చూస్తూనే ఉంది. అర్థమైందండి? మనల్ని ఆయన పరిశీలిస్తున్నాడు. మనం కీర్తనల గ్రంథం చూడొద్దు ఇప్పుడు, కానీ 139లో చూస్తే నేను కూర్చోవడము, నిలబడ్డము, నడవడము అన్నీ ఆయన చూస్తాడట, పరిశీలిస్తాడట, పరీక్షిస్తాడట. ఆయన ఏదో తన రక్తమిచ్చి మనం కొనుక్కొని ఇక చాలులే అనుకుని వదిలేలే. నిరంతరము తన పర్యవేక్షణలో తన కనుదృష్టి ప్రతి విశ్వాసిని చూసి ఆ స్థితి ఏంటి, ఆ పరిస్థితి ఏంటి, ఏ ఆపదలో ఉన్నారు, ఎలా ఉన్నారని ఆయన పట్టించుకొని చూస్తుంటాడు. అందుకే బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లుగా స్త్రీలలో నా ప్రియురాలు కనబడుచున్నది అన్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఇక్కడ ఆయన యొక్క ప్రియురాలు ఎక్కడుందో తెలుసండి? బలురక్కసి చెట్లు. ఏంటి బలురక్కసి చెట్లు అంటే? ఈ బలురక్కసి చెట్లు అంటే ఇక్కడ నా ప్రియురాలు వల్లి పద్మం అన్నాడు కదా, మిగతా చెట్లన్నీ కూడా మరి ప్రియురాలని ఒక చెట్టుని ఒక పువ్వును పోల్చినప్పుడు మిగతావి కూడా అవి స్త్రీలే. అనేక మంది స్త్రీలు ఉన్నారు అక్కడ, కానీ ఆ స్త్రీలు బలురక్కసి లాంటి స్త్రీలు అది ఇక్కడ. కాబట్టి వల్లి పద్మం యొక్క సౌందర్యము చాలా బాగుంది, కానీ ఆమె చుట్టూ నిలుచున్న వారికి ఆమెకున్నంత సౌందర్యము లేవు. ఎందుకంటే అవి ముళ్ళ చెట్లు కాబట్టి. అవన్నీ కూడా ముళ్ళ చెట్లట, బలురక్కసి చెట్లు. ఈ వల్లి పద్మానికి ఉన్నటువంటి సౌందర్యము ఈ బలురక్కసి చెట్లకు లేవు. కనుక వల్లి పద్మము అందమైనది, సుందరమైనది. ఆమె చుట్టూ నిలుచున్న వారికి ఈమెకున్నంత సౌందర్యం అక్కడ కనబడట్లేదు. అందుకే ఆయన ఆమె యొక్క అందాన్ని చూసి సంతోషపడుతున్నాడు. సంఘం యొక్క లేదా విశ్వాసి యొక్క ఆంతర్య సౌందర్యాన్ని చూసి ఆయన సంతోషపడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, మరి చుట్టూ ఉన్నటువంటి ఆ బలురక్కసి చెట్లు మనము స్త్రీలు అని చెప్పుకున్నాం. ఎందుకు స్త్రీలు అని మనం చెప్పుకున్నామంటే, ఈమె కూడా ఒక స్త్రీ. ఈమె ఒక స్త్రీ అనగా ఒక స్త్రీమూర్తి, అంటే ఒక సంఘము, సంఘానికి సాదృశ్యము, సార్వత్రిక సంఘానికి ఈమె సాదృశ్యము. సార్వత్రిక సంఘానికి సాదృశ్యమైనటువంటి ఈమె చుట్టూ కూడా చాలామంది స్త్రీలు ఉన్నారు. అంటే చాలామంది స్త్రీలు ఉన్నారంటే దాని అర్థం ఏంటి? చాలా సంఘాలు ప్రపంచంలో ఈమె చుట్టూ ఉన్నాయి. నిజమా కాదు చెప్పండి? స్థానిక సంఘము చుట్టూ ఎన్నో సంఘాలు ఉంటాయి. ఒక భారతదేశం కావచ్చు, లేదా అమెరికా కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ఎక్కడైనా సరే స్త్రీ అనే సంఘము చుట్టూ అనేక బలురక్కసి చెట్లు కూడా ఉంటాయి, అనేక సంఘాలు ఉంటాయి. ఏంటి సంఘాలంటే? స్త్రీలు అంటే అనేక మతాలు, మతాచారాలు, మత శాఖలు, నామకార్థ క్రైస్తవులు, వీళ్ళందరూ కూడా ఉన్నారు చుట్టూ. ఎవరి చుట్టూ ఉన్నారు? ఈ వధువు సంఘము చుట్టూ. ఈ వధువు సంఘము చుట్టూ అనేక మతాలు, సంఘాలు, మత శాఖలు గుంపులు గుంపులుగా ఉన్నాయి. ఇన్ని గుంపుల మధ్య మరి ఆయన వధువు ఎవరు, ఆయన ప్రియురాలు ఎవరు అని అంటే ఆయన కనిపెట్టేస్తున్నాడు. ఎందుకో తెలుసా? తన ప్రియురాలకు ఉన్నటువంటి సౌందర్యము అన్ని గుంపులకు లేవు. ఆమేన్, హల్లెలూయా. అర్థమైందండి? కనిపెట్టేశాడు ఈయన, తెలుసు ఆయనకి. అందుకే కీర్తనల గ్రంథం 45లో ఈ రాజుని సౌందర్యము కోరినవాడు. హల్లెలూయా. ఎంత అద్భుతం! ఎన్ని సంఘాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, మత శాఖలు ఉన్నాయి, అవునా? అలాగనే క్రిస్టియానిటీలోనూ నామకార్థ క్రైస్తవులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. మరి ఏది ఆయన వధువు సంఘం? నాకు కాబోయే భార్య ఎవరు, నా సంఘం ఏంటి అని ఆయన తికమక పడిపోడు, తికమక పడిపోడు. ఆయన తెలుసు ఆయన వధువు సంఘం ఎవరు. ఆ సంఘం వైపే తన దృష్టిని సారించి చూస్తుంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మొత్తాన్ని పరిశీలించాడు, ఈమెను పరిశీలించాడు, ఈమె ఎలా కనబడుతుంది? ఈ భూమి మీద తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము, వధువు సంఘము, తన ప్రాణప్రియురాలు ఎలా కనబడుతుందంటే, ఎలా కనబడుతుంది? బలురక్కసి చెట్ల మధ్య వల్లి పద్మములా నా సంఘం ఉంది, నాకు తెలియదా అంటున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లారా గమనించండి, ఇక్కడ వధువు కానటువంటి సంఘాలు చాలా ఉన్నాయి. కానీ వాటికి వరుడు కోరుకునే సౌందర్యము లేదు, వరుడు కోరుకునే పరిమళము కూడా లేదు. వరుడు చూడగానే పైనున్న పరమవరుడైన ప్రాణప్రియుడైన యేసయ్య సంఘాన్ని చూసి ఎలా పోల్చాడు? వల్లి పద్మములా అందంగా ఉన్నారు. అంటే ఆ వల్లి పద్మానికి ఏముందండి? అందం ఉంది, పరిమళం ఉంది. కానీ చుట్టూ ఉన్నటువంటి ముళ్ళ చెట్లకి అవి లేవు. ఏ చెట్టుకైతే సౌందర్యం ఉంటుందో, పరిమళం ఉంటుందో దాని వైపు ఆయన చూస్తాడు. హల్లెలూయా. చుట్టూ ఉన్నాయి కానీ అవి ప్రాణప్రియుడైన యేసయ్య కనుదృష్టిని ఆకర్షించలేక పోయాయి. ఆయన కళ్ళు కేవలము ఇదిగో సౌందర్యమును పరిమళమును సంపాదించుకొని పరిమళిస్తున్న సంఘం వైపే తన కనుదృష్టి చూసింది. కాబట్టి అప్పుడు ఆయన నా సంఘము, నా వధువు సంఘం ఎలా ఉందంటే ముళ్ళ చెట్ల మధ్య వల్లి పద్మం అలా ఉంది అంటున్నాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లారా, మరో విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఇక్కడ ఎన్ని రక్కసి బలు రక్కసి గుంపులు ఆమెను ఆవరించిన ఆమె తన సౌందర్యాన్ని, ఆమె తన పరిమళాన్ని మాత్రము కోల్పోలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందండి? తన చుట్టూ ఉన్నాయి, కానీ ఆమె తన సౌందర్యం పోగొట్టుకుందా? పరిమళం పోగొట్టుకుందా? పోగొట్టుకోలేదు, కోల్పోలేదు. ఎందుకంటే ఆమె వల్లి పద్మముగానే మిగిలిపోయింది. హల్లెలూయా. కానీ చుట్టూ కొన్ని ముళ్ళు చెట్లు ఉన్నంత మాత్రాన వల్లి పద్మం బలురక్కసి చెట్టు అయిపోద్దా చెప్పండి? ఉదాహరణకండి, ఒక 20 పందుల మధ్య ఓ 5 గొర్రెలు ఉన్నంత మాత్రాన గొర్రెలు పందులుగా మారిపోతాయా? మారవు. అది కాన్ఫిడెన్స్, అవునా? ఇప్పుడు మన చుట్టూ ఉన్నటువంటి బలురక్కసి చెట్లు ఉన్నాయి, సంఘము వల్లి పద్మములా అందంగా పరిమళిస్తుంది, అవునా? మరి చుట్టూ ఉన్నటువంటి ముళ్ళ చెట్లు ఉన్నంత మాత్రాన వల్లి పద్మము బలురక్కసి చెట్టు అయిపోద్దా? అవదు. ఏ కారణం బట్టి వల్లి పద్మము చుట్టూ ఉన్న బలురక్కసి చెట్టుగా మారదో, భూమి మీద ఉన్నటువంటి తన వధువు సంఘము కూడా చుట్టూ ఉన్నటువంటి బలురక్కసి లాంటి సంఘాలు, మతశాఖలు, మనుషులు, ద్వేషాలు, అసూయలు ఉన్నా సరే నా వల్లి పద్మం మాత్రం అలాగా మారదు అని దేవుని యొక్క ఆశ. తన ఆశను మనం నిలబెట్టాలి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఆమె చుట్టూ ఉన్నటువంటి కొంతమంది స్త్రీలు ఒకప్పుడు మాత్రము వల్లి పద్మలాగానే మొదట్లో కొనసాగారు. కానీ ఆఖరికి వారు బలురక్కసి చెట్లుగా కూడా మారిపోయిన వాళ్ళు ఉన్నారు. అర్థమైందండి? మొదట్లో వల్లి పద్మంలాగానే మంచి సౌందర్యం, పరిశుద్ధత, భయము, భక్తి, ప్రార్థన, దానము, ధర్మము, నీతి, యథార్థత. అది రాను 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 కాస్త ఎక్కువ రోజులు అయ్యాక, ఎక్కువ సంవత్సరాలు అయ్యాక ఎలా మారిపోతారు తెలుసా? కొందరు ఈ బలురక్కసి చెట్లులాగా మారిపోయిన వారు కూడా ఉన్నారు. మరి ఏంటో విచిత్రం, ఎందుకు అలా మారిపోతున్నారో నాకు తెలియట్లే. ఆయన అన్నాడు, చూడొద్దు ప్రకటన గ్రంథములో, మొదట నీకుండిన ప్రేమను వదిలితివి అన్నాడా లేదా? ఫస్ట్ ఉన్న ఆసక్తి ఏమైంది బిడ్డ? ఫస్ట్ ఉన్నటువంటి ప్రార్థన ఏమైంది? ఓహో, లోకాన్ని చూసావు, లోకస్తులతో కలిసావు, నామకార్థ క్రైస్తవులను చూసావు, నువ్వు కూడా ఆ బలురక్కసి చెట్టులా మారిపోతావా? మారిపోయావా చెప్పు. నా ఆశ ఏంటంటే, ఇదిగో 100 పందుల్లో 5 గొర్రెలున్నా ఎప్పుడు గొర్రెలు పందులుగా మారవు. అది నా నమ్మకం నీ మీద ఉన్నది. అయితే మారిపోయావా చెప్పు. అయితే నిన్ను కూడా ఒకవేళ మారిపోతే తిరిగి మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కానీ నేను మారుతాను ప్రభు అనుకొని తప్పిపోయిన కుమారుల్లా తిరిగి రాగలవా అంటాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలు గమనించండి, వల్లి పద్మము అంటే వధువు సంఘమును ఆవరించిన స్త్రీలు ముళ్ళు లాంటి వారు. అర్థమైందండి?
వల్లిపద్మం అంటే సంఘము చుట్టూ ఆవరించి ఉన్నటువంటి సమాజము, మతాలు, మత శాఖలు, నామకార్థ క్రైస్తవులు, నామకార్థ సంఘాలు, ఇవన్నీ కూడా ఎటువంటి వారంటే ముళ్ళు లాంటి వారు. కానీ అవి ఎలా కనబడతాయట? మంచిగానే కనబడతాయట మళ్ళీ. అందుకే మీకా గ్రంథములో రాయబడింది చూడండి ఒకసారి. మీకా 7వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చదవండి.
వారిలో మంచివారు ఉన్న చెట్టు వంటి వారు వారిలో
వినండి వినండి వినండి. వారిలో
ఉన్న చెట్టు వంటి వారు వారిలో యథార్థవంతులు,
కాదు కాదు, చదువు మళ్ళీ, చదువు మళ్ళీ రిపీట్ చేయమ్మా.
వారిలో మంచివారు
వారిలో మంచివారు, ఇదేటిది ఈ ఆశ్చర్యం విన్నారా?
ఉన్న చెట్టు వంటి వారు,
వారిలో మంచివారు,
ఉన్న చెట్టు వంటి వారు,
ఇదేంటి మంచివారు ముళ్ళ చెట్టు ఏటండి? చెడ్డవారు ముళ్ళ చెట్టు అనొచ్చు కానీ, అంటే వీళ్ళు రాను రాను ముదిరి ముదిరి మంచోలే కానీ ముళ్ళుగా మారిపోయారన్నమాట. అర్థమైందండి? వారిలో మంచివారు ముళ్ళ చెట్టు వంటి వారు.
మంచివారు ఉన్న చెట్టు వంటి వారు, వారిలో యథార్థవంతులు
చూసారా? వారిలో యథార్థవంతులు
ఉన్న చెట్టు కంటేను కంచె కంటేను
ముళ్ళ చెట్టు కంచె కంటేను ముండ్లు ముండ్లుగా ఉందురు.
ముండ్లు ముండ్లుగా ఉందురు. నీ కాపరుల దినము.
చాలు చాలు చాలు. చూసారండి ఎంత భయంకరమైన క్రూరత్వం. మాటల్లో చాకుతో పొడిచినట్లుగా మాట్లాడతారు కొంతమంది. చూసారా? స్త్రీలంటే కేవలం స్త్రీలే కాదు, పురుషులు కూడా. వధువు సంఘంతో పోలిసి చూస్తే అందరూ స్త్రీలే, పురుషులు స్త్రీలకే, స్త్రీలు స్త్రీలకే. కాబట్టి వాళ్ళ మాటలు చొరకత్తుల్లాగా మనుషుల హృదయాలు, యథార్థవంతుల హృదయాలు గాయం చేసి, అర్థమవుతుందండి? చాకుతో పడవనవసరం లేదు, మాటలతో గుచ్చుతారండి. ఎంత వేదన పడతారండి, ఎంత బాధపడతారండి, ఎంత దుఃఖపడతారండి. మన చుట్టూ ఉన్నటువంటి ముండ్లు చెట్టు లాంటి మనుషులు ఎవరంటే చుట్టూ ఉన్నటువంటి మనుషులు, లోకములో ఉన్న మతాలు, ఆచారాలు, ఇవన్నీ కాబట్టే కదా ఎందుకురా యేసు కోసం చెప్తామని యేసుక్రీస్తు వారి సువార్త చెప్తే కొట్టేస్తున్నారు, చర్చిల మీద దాడులు చేస్తున్నారు, క్రైస్తవ స్త్రీలను పాడు చేస్తున్నారు. ఏమి అని తిరిగి ప్రశ్నిస్తే వాళ్ళ మీద లేనిపోని కేసులు పెడుతున్నారు.
భయంకరమైన ముళ్ళు తెలుసండి. చుట్టూ ఉన్న మత శాఖలు ముళ్ళు లాంటి వాళ్ళు అన్నారు. వాళ్ళు తమ సంఘాలే భక్తులు అనుకుంటారు, కారు. కానీ వారి మధ్యనే తన వధువు సంఘం ఎలా ఉంది ఇప్పుడు? ఎలా ఉంది? వల్లి పద్మములా పెరుగుతుంది. కానీ వాళ్ళలాంటి ద్వేషాన్ని, వాళ్ళలాంటి ముళ్ళును వీళ్ళు ధరించలేదు. మనం అంటామా? అలా చేయగలుగుతామా? అలా చంపగలుగుతామా? చెప్పండి, చంపగలుగుతామా? చంపగలుగుతామా? చంపలేదు. వాళ్ళకున్న ముళ్ళు ఈమెకు మాత్రము లేదు పిల్లారా. అటువంటి ముళ్ళు ఈమెలో లేదు. కానీ వారి మధ్యనే తిని జీవిస్తుంది, ఈమె జీవిస్తుంది. అయినా అలాంటి ముళ్ళు మాత్రం ఈవిడ తెచ్చుకోలేదు. మనం మన చుట్టూ ఉన్న జనులతోనే బ్రతుకుతాం, వారి ఆచారాల మధ్యనే తప్పనిసరి పరిస్థితుల్లో ఇటు అటు తిరుగుతున్నా అలాంటి ముళ్ళు మన బ్రతుకుల్లోకి తెచ్చుకోకూడదు. ముళ్ళు అంటే ఏదో పౌలుకు పెట్టిన ముళ్ళు అనుకోకండి. ఈ ముళ్ళు ఏంటంటే ఇతరులకు గాయపరిచేది, ఇతరులకి నష్టం కలిగించేది, ఇతరులకి బాధపరిచేది అన్నమాట. ఆ స్వభావము అనే ముళ్ళు మనలో ఉంటే వారు ముళ్ళ కంచె కంటే ముళ్ళు ముళ్ళుగా ఉన్నవాళ్ళు అన్నమాట. ఒక్కసారి ఒక చున్నీ కానీ ఒక ప్యాంటు కానీ దాన్ని తగిలిందా దాన్ని అంటుకుపోయి చిరిగిపోద్ది అంతే. అలాంటోళ్ళు. కానీ ఆ స్వభావము ఈమెలో లేదు. ఈమె ఎక్కడుంది? ముళ్ళ కంచెల మధ్య, బలురక్కసి చెట్ల మధ్యన ఉంది. కానీ ఆమె స్వభావము ముళ్ళు స్వభావంగా మారలేదు. దేవుని స్తోత్రం. అది ఎన్ని సంవత్సరాలైతే కానివ్వండి, ఈమె మాత్రం మారలేదు. తన సౌందర్యం పోలేదు, తన పరిమళము సువాసన కూడా పోలేదు. కాబట్టి అక్కడ చూస్తున్నాడు, ఆహా, నీవు ఈ యొక్క మూర్ఖజనుల మధ్య, ఈ విగ్రహారాధికుల మధ్య, ఈ లంచగొండుల మధ్య, ఈ అవినీతి పరుల మధ్య, ఈ దొంగల మధ్య నువ్వు నివసించి కూడా ఇంత అందంగా ఉన్నావేంటి అని ఆ విశ్వాసిని చూసి ఆయన సంతోషిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే పిల్లారా, అయితే ఈమె ముళ్ళ చెట్ల మధ్య ఉన్నది కదా, అంటే తోడేల మధ్య ఒక గొర్రెలాగా ఉంది. కానీ తోడేలు గొర్రెలను ఊరుకుంటాయా?
తరుముతూ తరుముతూ ఉంటాయి. అలాగనే సంఘాన్ని ఈ రోజున తోడేళ్ళలాంటి ముళ్ళ చెట్లు తరుముతుంది. తోడేళ్ళ లాంటి మనుషులు లేనిపోని నిందలు మాటలు ఆడుతున్నాయి. అర్థమవుతుందండి? అప్పుడు తరంబడుతూ తరంబడుతూ తరంబడుతుంటే అయితే ఆమె గాయపడుతుంది. నిజంగా గాయపడి గాయపడి తిరిగి మరలా దేవుని సన్నిధానానికి పరిగెత్తుకుని వెళ్తుంది. దేవుని సన్నిధానానికి ఆ గాయాల వల్ల మరింత దేవా నీవే కావాలి, నీ శ్రమలైనా బాధలైనా దుఃఖమైన నింద అయినా రోగమైన ఆర్థిక ఇబ్బంది అయినా నాయనా నువ్వే కావాలి ప్రభా అనుకుని మరింత దేవుని స్నేహాన్ని, దేవుని సన్నిహిత్యాన్ని, దేవుని సన్నిధిని కోరుకుంటుంది. వాళ్ళు తరుముతున్నా ఆ విధంగా తరమబడుచున్నప్పుడు ఇంకా తనలో ఆశ ఎక్కువైపోతుంది. ఏంటి ఆశ అంటే, నా యేసయ్య నా కొరకు వస్తాడు, ఆయన రాకడ కొరకు నేను తీవ్రమైన ఆకాంక్షతో ఆశతో నేను ఎదురు చూస్తున్నానని మరింతగా బిగ్గరగా దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తుంది తన ప్రియురాలు, తన సంఘం. మన చుట్టూ మీరు గమనించినట్లయితే పిల్లరా, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, యూట్యూబ్ షార్ట్స్లో కావచ్చు, మన చుట్టూ వాతావరణంలో మార్పు చేసింది, జనాల్లో మార్పు చేసింది. పిల్లారా, ఎందుకో సముద్రంలో చేపలు బయటకు వస్తున్నాయి, అది ఊరకనే అనుకుంటున్నారండి. లూకా సువార్త బహుశా 21లో అధ్యాయం అనుకుంటున్నాను. సముద్ర తరంగముల ఘోష వలన ఆకాశమందలి సూర్య చంద్ర నక్షత్రముల యొక్క ఆ కొన్ని సూచనల వలన ఏమవుద్దట, జనులు భయపడతారట. ఎందుకంటే ఇది వేదనలకు ప్రారంభం. ఇది వేదనలకు ప్రారంభం కాబట్టి వారు మన మీద కూడా తరుముతుంటే ఈరోజు మనము కూడా కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాం. ఎందుకో తెలుసా? నా యేసయ్య త్వరగా వస్తాడు, నేను ఎత్తబడతాను ఎత్తబడతాను అని కన్నీరు కార్చి మనమే కాదు, ప్రపంచ క్రైస్తవులు, దేశ క్రైస్తవులు, రాష్ట్ర క్రైస్తవులు, మన చుట్టూ ఉన్న మండలాలు అన్నీ కూడా, మన ప్రక్క రాష్ట్రాలు కన్నీరు కార్చి దేవుని బిడ్డలందరూ ప్రార్థన చేస్తున్నారు. ఈ ప్రార్థన సరాసరి దాటి ఆకాశము చీల్చుకొని పరలోకం వెళ్ళి దేవుని సింహాసనం దగ్గరికి వెళ్ళిపోయి, ప్రభువా త్వరగా దిగి రా, న్యాయం చెయ్యి అని అడుగుతుంది సంఘం అంతా. ఆయన ఊరుకుంటాడా? ఆయన అప్పుడు చెప్తాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అంటున్నాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఆయన కొరకు మనము 1000 కళ్ళతో ఎదురు చూడడానికి ప్రియులారా, మన హృదయములో ఆయన కొరకు తీవ్రమైన ఆకాంక్షతో ఎదురు చూడడానికి మనకు కావలసినటువంటిది ఏంటో తెలుసా? దైవ సన్నిధిని వెతుకుట. ఎన్ని శ్రమలైనా, నిందలైనా, బాధలైనా దైవ వాక్యాన్ని వెతుకుట, దైవ వాక్యం మీద నమ్మిక ఉంచుట. చాలామంది మన చుట్టూ ఉన్న బలురక్కసి చెట్ల లాంటి నామకార్థ క్రైస్తవులు కూడా ఏం చేస్తారో తెలుసా? వాక్యము సత్యము, సత్యవాక్యము, ఒక సత్య సిద్ధాంతాన్ని చెప్తే చుట్టూ ఉన్నటువంటి నామకార్థ క్రైస్తవులు కావచ్చు, అన్యులు కావచ్చు, నచ్చక ఏం చేస్తారనుకుంటే చంపినా చంపేస్తారు. అర్థమవుతుందండి? తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వాక్యము నిమిత్తమును వధించబడిన వారి ఆత్మలు చూచితన ప్రకటనలో రాయబడలేదా? సాక్ష్యము నిమిత్తమే కాదు, ఎట్రా నువ్వు యేసు కోసం సాక్ష్యం చెప్తావు అని కాదు, వాక్యము నిమిత్తం కూడా చంపిన వాళ్ళంటే మనం చెప్పేది సత్యమైతే వాళ్ళేమో ఆచారాల్లో ఉంటారు, ఇది వాళ్ళకి నచ్చదు. నచ్చినప్పుడు పాపులారిటీ వీళ్ళకి వస్తుంది, వాళ్ళకి రాదు. అప్పుడు ఏం చేస్తారు? వీళ్ళ వల్ల మనకు చాలా ఇబ్బంది అనుకొని లేనిపోని నిందలేస్తారు. అవకాశం ఉంటే చంపనైనా చంపించేస్తారు. ఈ రోజున రంజిత్ ఓఫీరయ్య గారి మీదకి చాలామంది బురద చల్లడానికి కారణం ఏంటో తెలుసా? ఆయన ఒక దుర్బోధకుడు, ఆయన ఒక దొంగ, ఆయన ఒక వ్యభిచారి, అది దెయ్యాల బోధని ఆయన మీద బురద జల్లారు. కారణం ఏంటో తెలుసా? ఆయన చెప్పినవన్నీ కూడా సత్యము, సత్య సిద్ధాంతము, సత్యవాక్యం. మరెవరు చెప్పలే అంత లోతుగా, కాబట్టి వాళ్ళు చెప్పలేరు. చేతకాని తనము నుండి ఉక్రోషం పడుతుంది, ఉక్రోషంలో నుండి శాడిజం పుట్టుకొస్తుంది. శాడిజం అంటే ఏంటి? ఒక వ్యక్తిని నిందించి లేనిపోని అభాండాలు కేసులు చెప్పించి తను బాధపడుతుంటే పక్కకి వెళ్ళి హ్యాపీగా సంతోషించడమే శాడిజం. అటువంటి వాళ్ళు కూడా మన చుట్టూ ఉంటారు. వారు అలా మారిపోయారు కదా, మనము మారిపోదాం అనేది వల్లి పద్మము యొక్క గుణము కాదు. అనేకుల ప్రేమ చల్లారిపోద్ది, కానీ దేవుని సంఘం యొక్క ప్రేమ చల్లారిపోకూడదు. అక్రమం విస్తరిస్తుంది చుట్టూ, కానీ సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి. కాబట్టి అటువంటి వల్లి పద్మము లాంటి సంఘములా, ఒక విశ్వాసిలా నువ్వు నేను ఎదిగినప్పుడు ఆ సౌందర్యాన్ని, ఆ అంతరంగ సౌందర్యాన్ని, ఎన్ని శ్రమలు వచ్చినా నా అంతరంగ సౌందర్యాన్ని చెరపలేకపోయింది. ఎన్ని ముండ్లు నాకు గుచ్చినా నా అంతరంగ సువాసనను చంపలేకపోయింది. నేను పాడు చేసుకోలేదు, నేను పాడు చేసుకోలేదు. ఎందుకంటే నా ప్రాణప్రియుడు నా సౌందర్యమును కోరినవాడు. ఆయన వచ్చి ప్రతి క్షణము చూడలేదనుకోక చూస్తున్నాడు, ఆయన చూస్తున్నాడు, పట్టించుకుంటున్నాడు. తగిన కాలమందు వస్తాడు, నన్ను తీసుకెళ్తాడు. ఆయన వచ్చేంత వరకు కూడా నాలో ఉన్న సౌందర్యము, నాలో ఉన్న పరిమళము, నాలో ఉన్న పరిశుద్ధత, నాలో ఉన్న భక్తి, నాలో ఉన్న నిరీక్షణ, నాలో ఉన్నటువంటి విశ్వాసము నేను చెరుపుకొని ఇతరుల్లాగా ఇంకా రాలేదు, నా ప్రార్థనకు జవాబు ఇవ్వలేదు అనుకొని ఆ బలురక్కసి చెట్లలాగా నేను మారను. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. స్టీవెన్ ప్రార్థన చేయమ్మా. విన్న వాక్యం మన వినికిడిలో దీవించబడలాగున. ఏప్రిల్లో 23.